Hi friends, welcome to my channel Nithyadhvi. ఈరోజు అయితే నా daily routine చూపిపోతున్నాను. After homeworks, before homeworks, when doing homeworks. Before homeworks చెప్తాను. ఓకే, ఇప్పుడు మనం ఆల్రెడీ ఫస్ట్ ప్రాబ్లం అయిపోయిందనమాట. సో ఇప్పుడు సెకండ్, ఫస్ట్ కానీ సెకండ్ బోత్ ఉంటుంది. B1 ఫస్ట్లో B1 అట్లుంటుంది అనమాట మాకు. నా చైన్ వస్తుంది ఫ్రెండ్స్, చాలా హోంవర్క్ ఇచ్చారు టుడే. ఫ్రెండ్స్ రాయిస్తారా అనుకోకండి, ఏం రాసి చాలా పెయిన్స్ వస్తున్నాయి చేతులు, కొంచెం కాదు, మామూలు పెయిన్స్ వస్తలేవురా బాబు. ఫస్ట్ నేను లేస్తాను లేట్గా, స్కూల్కి వెళ్తాను. ఆఫ్టర్ క్లాసెస్ లంచ్ బ్రేక్ చేసేసి ఇంటికి వచ్చి ఫ్రెష్ అవ్వి లంచ్ స్నాక్స్ తిని హోంవర్క్ చేసి గేమ్స్ ఆడుకొని తినుకుంటా టీవీ చూసుకుంటా తిని పడుకుంటా. ఇది నా daily routine. Main చాలా టైం నాకు స్కూల్లోనే అయిపోతుంది, 8 hours. 1 minute. 24 minus 8, 4, 14, 1, 14, 14, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 1, 2, 3, 4, 5, 6. Yes, 16 hours మాత్రమే నేను ఇంట్లో ఉంటాను. ఆ 16 hours కూడా మమ్మీ వాళ్ళతో స్పెండ్ చేయను.
చాలా స్ట్రెస్ ఎక్కువ. కొంచెంగా ఆలోచించాలి టీచర్స్.
ఈరోజు చాలా డల్గా ఉన్నాను, ఎందుకంటే చాలా హోంవర్క్ ఇచ్చారు. అంతే, ఈరోజు నేను నా డైలీ రొటీన్ చెప్పాలనుకున్నాను, అంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నా, నా ఛానల్ పేరు నిత్యాధి వ్లాగ్స్. బాయ్.